దొమ్మరి కులంతో వారి పేరు దొమ్మరి కులాన్ని వారి కులాన్ని మేము గౌరవిస్తున్నాము, వారి వృత్తుల్ని మేము గౌరవిస్తున్నాము. వాళ్ళ పట్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ గవర్నమెంట్ వాళ్ళ పేరు మార్చుకుని గిరిబలిజ అని మా బలిజ దాని పదాన్ని పెట్టడం మాత్రం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఒక దొమ్మరి కులంతో బలిజ కులాన్ని ఇంక్లూడింగ్ చేయడము చాలా ఇది కరెక్ట్ కాదు. రాష్ట్ర వ్యాప్తంగా దీని పట్ల నిరసనలు వ్యక్తం చేస్తున్నారు బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాలకు చెందిన మేమంతా. తక్షణమే చంద్రబాబు నాయుడు గారికి మేము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని విన్నవించుకునేది ఒకటే, అయ్యా రాష్ట్రంలో మాకు జనాభా సంఖ్య ఎక్కువ ఉన్నా మాకు ఎటువంటి ఆదరణ కానీ బీసీల స్టేటస్ కానీ లేదు. ఎంతోమంది చిన్న చిన్న వ్యత్యాసంతోనే వెనకబడిపోతున్నారు. మా పిల్లలు కానీ ఉద్యోగంలో కానీ ఎటువంటి నిరాదరణ లేకుండా జనాభా ఎక్కువ ఉన్నా అన్నింటిలో ముందున్నా కానీ మేము అందిన ఫలాలు అందకుండా మాకు ఈ రోజున ఉంది. అలాంటిది ఇంకా మీరు ఈ బలిజ కులాన్ని ఇతర కులాలకు చేర్చేసి ఇంకా జాతిని మీరు దిగజార్చే స్థాయికి మీరు చేయొద్దని మేము ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ఎందుకంటే ముఖ్యంగా బలిజ కులంలో ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నారు, ఎంతోమంది నిష్ణాతులు ఉన్నారు. ఇలాంటి కులాన్ని తీసుకొచ్చి మీరు దొమ్మర కులంతో మీరు దాన్ని గిరిబలిజ అని పేరు పెట్టడం చాలా సబబు కాదని మేము సవినయంగా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాము. అలాగే దొమ్మరి కులం కూడా మేము వాళ్ళ మనోభావాలను మేము గౌరవిస్తూ వాళ్ళకి గౌరవప్రదమైన మీరు ఇంకో వేరే పేరు ఏదైనా పెట్టుకొని బలిజ కులాన్ని కించపరిచే విధంగా మీరు చేయొద్దండి. రాష్ట్రంలో ఎన్నో కులాలు ఉన్నాయి. అదే గిరి బలిజ, గిరిరెడ్డి, గిరికమ్మ ఇంకేదైనా పెట్టుకొని మీరు అలాంటివి ఏదైనా పెట్టుకుని సాహసం చేయరు. ఎందుకంటే బలిజుల్ని రాష్ట్రంలో అణగదొక్కే ప్రక్రియ జరుగుతోంది. అలాంటిది అంతే మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మీరు కావాలంటే గౌరవప్రదంగా ఇంకొక పేరు పెట్టుకోండి.